కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు మూడు రోజులు గ్రామాల అభివృద్ధి నూతన కార్యాచరణ కార్యక్రమంలో నిర్వహించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గ్రామాల అభివృద్ధి కొరకు నూతన పద్ధతులలో అభివృద్ధి చేయాలని ఉన్నతాధికారుల సూచనలతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీపీ రాయుడు గంగాధర్ సునీత అధికారులు ఈ కార్యక్రమం నిర్వహించారు.
ఒక సర్పంచ్ అయ్యాడంటే ఇంచుమించు ఒక ఐదు వేల మంది కలిసి ఒక నాకు ఆయన కావాలి, ఈ ఊరికి మాకు మంచి భవిష్యత్తు చూపుతాడు, తర్వాత మాతో మేము జరుపుతున్నాం. ఇంకా మాది పద్దెనిమిది ఏళ్ళని అంటూ ఉంటుంది. మాకు ఇలాంటి తల్లి లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే తప్పకుండా చెప్పుకుంటూ పోతే ప్రతి పంచాయతీలో కూడా ప్రతి చోట కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే అనూష అని ఆవిడ గ్రేడ్ ఫైవ్, ఆవిడ యాక్చువల్గా హ్యాండిక్యాప్డ్ థాయిలాండ్ థాయిలాండ్ వెళ్ళి సిల్వర్ పథకాలు, ఒక అదే కాంస్య పథకం, మొత్తం మూడు పథకాలు సాధించి మా ఇంజనీరింగ్కే కాక తాళ్ళ మండలానికి మంచి పేరు తెచ్చింది అమ్మాయి. ఆ అమ్మాయి కూడా నిజంగా అంటే ఆ అమ్మాయి అక్కడికి.
ఆశతో అంతమంది ఓట్లు వేస్తేనే నెగ్గుతారు. నిజంగానే ప్రతి ఒక్కరిని మనం సర్పంచ్ గారు అన్నట్టు ఒక ఐదు వేల మంది మనకి లెక్క, మనకి ఎన్ని ఓట్లు పడ్డాయో పడిన వాళ్ళు వెయ్యని వాళ్ళు కూడా ఇక మన కుటుంబ సభ్యులు కొత్త వ్యక్తి మనతో పాటు పోటీ చేసిన వ్యక్తికి వేసారా, ఇక అది వదిలేయాలి.